ఈ వీడియోలో rtc కాంప్లెక్స్కు కేవలం 2 కిలోమీటర్ల దూరంలో సిటీ మధ్యలో ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చింది. ఆ వీడియోను నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. ఇది ఒక independent house, 2 floor building, 60 square యార్డ్లో నిర్మించిన బిల్డింగ్ ఇది. క్రింద ఒక ఫ్లోరు, పైన ఒక ఫ్లోరు, 2 ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. మరి ఈ బిల్డింగ్ యొక్క ఫేసింగ్ సౌత్ వచ్చినప్పుడు కూడా ఈ ఇంటి లోపల ప్రవేశానికి ఈస్ట్ ఫేసింగ్ కూడా పెట్టడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ బిల్డింగ్ ఇంకా ఫినిషింగ్ వర్క్లో ఉంది. అయితే ఈ బిల్డింగ్ ఎవరికి అమ్మినా సరే మొత్తం ఫినిషింగ్ వర్క్ కంప్లీట్ చేసి అమ్ముతారన్నమాట. ఆల్మోస్ట్ బిల్డింగ్ ఒక 95% అండ్ అబోవ్ కంప్లీట్గా నిర్మాణం జరిగిపోయింది. కొత్త బిల్డింగ్, కొత్త 2 ఫ్లోర్ బిల్డింగ్. సో ఒక లొకేషన్ విషయానికి వచ్చినట్టయితే ఈ ప్రాపర్టీ లొకేషన్ తోటపాలెం విజయనగరం rtc కాంప్లెక్స్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. లొకేషన్ మరొకసారి చెప్తాను వినండి. లొకేషన్ తోటపాలెం విజయనగరం rtc కాంప్లెక్స్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి ధర విషయానికి వచ్చినట్టయితే ఈ ప్రాపర్టీ ఓనరు ఈ ప్రాపర్టీని, ఈ బిల్డింగ్ని 35-38 ల్యాక్స్ అంటే 38 లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా ఏమైనా ధర తగ్గితే తగ్గవచ్చు. మరి సిటీ లోపలే ఇండివిడ్యువల్ హౌసు, ఇండిపెండెంట్ హౌసు కావాలని కోరుకుంటున్న వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవాలి. రండి, ఈ విజయనగరం సిటీలో ఉన్న ఇల్లును వచ్చి ఈ విజయనగరం వాసులు వచ్చి చూడండి, నచ్చితే ముందుకు వెళ్ళండి. అలా కాకుండా మీరు ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా ఈ ప్రాపర్టీని కొనుక్కోవచ్చు. దీనిపైన రెంట్ని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ ప్రాపర్టీ యొక్క ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఇది సిటీలో ఇండిపెండెంట్ హౌస్, ప్రైస్ ఏమో 38 ల్యాక్స్. ఇదే ఈ ప్రాపర్టీ యొక్క ముఖ్యమైన విషయాలు. ఈ ప్రాపర్టీ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు సంప్రదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you very much for watching this video. Me Aslam.
भूख लगता है कि।